Hello friends, welcome to Mahi Home Tips. ఈరోజు వీడియోలో వచ్చేసి black grapes juice ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇవి juice గ్రేప్స్ అనమాట, చాలా స్వీట్గా ఉన్నాయి. వీటిని రెండు మూడు సార్లు ఫ్రెష్గా కడిగేసుకొని కొంచెం మగ్గినవి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. అలా తీసుకొని చేసుకోవాలన్నమాట, లేకపోతే కొంచెం చేదైపోతుంది. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ గ్రేప్స్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి స్వీట్గానే ఉన్నాయి కానీ ఇంకో కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. దీంట్లోకి చిన్న గ్లాస్ తోటి వాటర్ వేసుకోవాలి, ఒక గ్లాస్ వాటర్ ఇలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చిక్కగా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారనమాట. మనం నార్మల్గా బయట బండిపై కొన్న విధంగా ఉంటుంది, ఇంకా చిక్కగా ఉంటుంది, ఇంకా tasty గా ఫ్రెష్గా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే.